చేస్తున్నాను. వాస్తవంగా ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు పెళ్ళూరు ఎట్లా ఉంటుంది అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ తిరిగితే క్లియర్గా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కళ్ళు మీకే సార్, మీకే సార్, మీకే వేస్తామన్న బాట మాట్లాడుతున్నారు. ఇది మీ గొప్పతనం మాది ఒకటే కాదు, జగన్ గారిది కూడా. ఎందుకంటే ప్రతి ఇంటికి పేదలకి ప్రతి ఇంటికి స్కీమ్స్ వెళ్తున్నాయి. ఇది వాలంటీర్ సిస్టమ్ ఉండటం వల్లే. ఇప్పుడు ఒక 5 years back మీరు ఒక పని ఒక ఎంఆర్ ఆఫీస్ పోవాలన్నా కూడా, దేనికి పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది, క్రౌడ్ ఎక్కువ ఉండేది, అన్ని ఇబ్బంది ఉండేవి. మీకు సర్టిఫికేట్ తీసుకోవాలంటే మీకు ఇబ్బంది ఉండేది. ఇప్పుడు వాలంటీర్ మీ ఇంటికి వచ్చి మీకు ఏం కావాలమ్మని అడుగుతున్నారు. ఇది జగన్ ప్రభుత్వం డోర్ డెలివరీ అవుతుంది మీకు. మీకు ఏ కష్టం లేకుండా ఈ సిస్టమ్ వాలంటీర్స్ పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ చూసుకుంటే మీకు మొదట ఫస్ట్ ఎవ్రీ మంత్ ఫస్ట్కే మీకు పెన్షన్ వచ్చేది. ఇప్పుడు వచ్చిందా అమ్మ పెన్షన్ అందరికీ? రాలేదు కదా. ఇదేం కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇదే వాలంటీర్లు ఉద్యోగాలు తీసేయమని పిటిషన్ పెట్టాడు. రేపు మీరు అందరూ పాత 5 years back వెళ్ళిపోయి మీరు స్వచ్ఛ మీరే వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి తెలుసా? ఆ క్యూ కట్టి మీ వాలంటీర్ పనిచేయరమ్మా రేపటి నుంచి. మీకు ఈ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ జగన్ ప్రభుత్వంలోనే మళ్ళీ వాలంటీర్ మళ్ళీ వస్తారు. లేకపోతే జన్మభూమి కమిటీలు వస్తాయి. మీకు గుర్తుందిగా జన్మభూమి కమిటీలు ఏది బాగుంది చెప్పండి అమ్మా, చెప్పండి ఏది బాగుంది? జన్మభూమి కమిటీలా వాలంటీర్ సిస్టమా? మీ జగన్ అన్నకి మీరే గెలిపించుకోవాలమ్మా, మేము కాదు. ప్రతి ఒక్కడు మే 13న మీ ఓటు, మీ విలువైన ఓటు జగన్ అన్నకేసి, అట్లాగే మా నాన్నకేసి, అట్లాగే ఎంపీ శరత్ అన్నకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్ అన్న ఒకటే అన్నాడు, మీ ఇంట్లో న్యాయం జరిగితే నాకు ఓటేయండి, మీ ఇంట్లో లబ్ధి ఏ నాయకుడు అట్లా ఎప్పుడైనా చెప్పాడా? మీ ఇంట్లో న్యాయం జరిగితే నాకు ఓటేయండి, మీ కొడుక్కి ఓటేయండి అని అడుగుతున్నాడు జగన్ అన్న. ఏ నాయకుడు ఎప్పుడైనా అట్లా చెప్పాడా, మీ ఇంట్లో న్యాయం జరిగితేనే ఓట్లేయండి అని? అదే దమ్మున్న నాయకుడు జగన్. అట్లాగే ఇంకో విషయం చెప్తానమ్మా, మేము మాట ఇచ్చాం పట్టాలు ఇస్తామని. కొంతమందికి నాకు తెలిసి పట్టాలు రాలేదు. మళ్ళీ జగన్ ప్రభుత్వంలో మొదటి 3 నెలల్లోనే మీ రాని వాళ్ళందరికీ మళ్ళీ పట్టాలు అప్లై చేయండి, 3 నెలల్లోనే మళ్ళీ ఇస్తామని మాట ఇస్తున్నాము. మాట 3 నెలల మా పట్టాలు ఇవ్వటమే కాదు, 9 నెలల మీకు ఇల్లు కట్టిస్తామని మాట ఇస్తున్నాం మేము.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పనిచేయకపోతే ఒక ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు, వాలంటీర్లు అందుకే పనిచేయట్లేదు. రేపు నుంచి నాకు తెలిసిన వరకు వాలంటీర్లు అందరూ రాజీనామా చేయడానికి సిద్ధమయ్యారు. ఈ వాలంటీర్ వ్యవస్థకు ఒక నమస్కారం, ఒక వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్లు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా మేము రాజీనామా చేస్తాము, మేము పార్టీ కోసం పనిచేస్తాము, మళ్ళీ గవర్నమెంట్ మందే వస్తుంది, మేము మళ్ళీ ఆ ఉద్యోగం అప్పుడే ఎంటర్ అవుతామని చాలా మంది వాలంటీర్లు చెప్తున్నారు. సో వాలంటీర్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ఒకటే కోరుకుంటున్నాం, మీ 5 సంవత్సరాలు మేము మీకోసం పనిచేసాం, ఈ ఒక్క నెల మా కోసం పనిచేయండి. ప్రతి మనిషి ఒక కార్యకర్తలాగా పనిచేసి, ప్రతి ఓటరు ఒక కార్యకర్తలాగా పనిచేసి మనం గెలిపించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే జగన్ అన్న మీ గుండెలో ఉన్నారమ్మా, నాకు తెలుసు లేడీస్ వాళ్ళ గుండెల్లో ఉన్నారు జగన్ అన్న. నేను 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు రాజకీయం చేశాము. మేము మొన్నటి వరకు సర్వే చేస్తున్నప్పుడు ఎవరు ఓటేస్తారమ్మా అంటే జగన్ అన్న జగన్ అన్న అంటున్నారు. మా నాన్న పేరు మర్చిపోయారా మళ్ళీ మీ ఆడవాళ్ళు. ఈ మధ్య పట్టాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాసన్న వాసన్న అంటున్నారు. అంటే జగన్ అన్న అంత మీ ఎక్కువగా మహిళల గుండెల్లో స్థానం సంపాదించారు. ఎందుకంటే మేము జగన్ గురించి భారీగా మాట్లాడుతుంటే మీరే గొడవ వెళ్తున్నారు. ప్రతి ఏరియాలో ప్రతి పల్లెటూరులో ఆడవాళ్ళు ఎక్కువ జగన్ మీద బ్యాడ్గా మాట్లాడి తిడుతున్నారు. అంత ప్రేమిస్తారు మీరు జగన్ అన్ని. సో గెలిచేది జగనే, మా నాన్న మినిస్టర్ అవుతున్నారు. మీ ఒకటే రిక్వెస్ట్, ఈ 13